ఈ లుక్లో సితారను నేను గుర్తుపట్టలేను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట స్టార్ హీరోయిన్ సమంత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. స్టార్ హీరోయిన్ సమంత గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. ఇక తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా దూసుకుపోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇటు మన తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, అటు హాలీవుడ్లో కూడా దూసుకుపోయింది సమంత. అయితే రీసెంట్గా తండ్రి చనిపోయిన కారణం కంటే ముందే ఒక రెండు మూడు సంవత్సరాలు తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి విరామం అంటూ కూడా ఎన్నో పోస్టులు పెట్టుకొచ్చింది. తదనంతరం రీఎంట్రీ కోసం ఎదురు చూస్తుంది సమంత. ఇక మొన్న రీసెంట్గా మాట్లాడిన మాటలు వింటే షాక్ అవ్వాల్సిందే. నేను ఇప్పట్లో రీఎంట్రీ అస్సలు ఇవ్వను, నాకు ఇప్పుడే ఈ సినిమాలు చేయాలని లేదు, ఇంకా లైఫ్ని ఎంజాయ్ చేయాలనిపిస్తుంది నాకు అంటూ పీస్ఫుల్గా గడపాలి అని చెప్పి ఏ పార్టీకైనా తిరుగుతుంది, ఎక్కడ తను తిరగడానికి చోటు అంటూ లేదు, చాలా ఎంజాయ్ చేస్తుంది సమంత. ఇంకా అలా సమంత ఎంజాయ్ చేస్తున్న నేపథ్యంలో ఇన్స్టాగ్రామ్లో సితార చేసిన పోస్ట్ చూసి షాక్ అయిపోయిందట. ట్రెడిషనల్ లుక్లో ఉన్న సితార ఫోటో సితార మరి సోషల్ మీడియా వేదికగా పెట్టడంతో దానికి మామూలు ఫాలోవర్స్ లేరు సితారాకి. ఇక దాంతో ఆ ఫోటో చూసిన సమంత మాట్లాడిన మాటలు వింటే షాక్ అవ్వాల్సిందే. నిజంగా సితారను నేను ముందుగా చూసినప్పుడు అస్సలు గుర్తుపట్టలేదు, గుర్తుపట్టనంతగా పెద్దగా అయిపోయింది సితార. అందులోనూ ట్రెడిషనల్ లుక్లో అయితే నేను అస్సలు గుర్తుపట్టలేను, ఎంత బాగుందో, చాలా చూడముచ్చటగా అనిపిస్తుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సమంత. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.